హాయ్ స్టూడెంట్స్, అందరు ఎలా ఉన్నారు? ఎలా ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో TET dscకి సంబంధించి అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా వీడియోస్ ఉన్నాయి, ఉపయోగించుకోండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఫాలో అవుతుంటారో వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం నుంచి ముఖ్యమైన బిట్స్ చూద్దాము. ఇది SGT వారికి, SA వారికి ఇద్దరికీ ఉపయోగపడుతుంది కాబట్టి స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ముఖ్యమైన బిట్స్ ఖచ్చితంగా మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. క్వశ్చన్ నెంబర్ 31, అభ్యసనానికి సంబంధించి సరికానిది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 అభ్యసనం ప్రతి జీవిలో జరుగుతుంది. ఆప్షన్ 2 అభ్యసనం అంటే ఒక ఫలితం మాత్రమే. ఆప్షన్ 3 శారీరకంగా వచ్చే మార్పులు అభ్యసనం కాదు. ఆప్షన్ 4 అభ్యసనం జీవిత పర్యాంతం జరుగుతుంది. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అభ్యసనం అంటే ఒక ఫలితం మాత్రమే. క్వశ్చన్ నెంబర్ 32, సర్దుబాటు కలిగిన వ్యక్తి లక్షణం కానిది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 స్వాభిమానం, ఇతరులను అభిమానించడం. ఆప్షన్ 2 సామర్థ్యాన్ని కంటే అధిక కాంక్ష. ఆప్షన్ 3 శారీరక మానసిక ఆరోగ్యం ఉండటం. ఆప్షన్ 4 చేస్తున్న పనిలో అభిరుచి ఉండడం. కరెక్ట్ ఆన్సర్ ఫ్రెండ్స్, మీరు కూడా మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సామర్థ్యాన్ని కంటే అధిక కాంక్ష. క్వశ్చన్ నెంబర్ 33, ఈ క్రింది వాటిలో మానసిక వైకల్యం కలిగిన వ్యక్తుల లక్షణంను గుర్తించండి. ఆప్షన్స్ వచ్చేసి ఏ త్వరగా అసహనాన్ని ప్రదర్శించే స్వభావం, బి అవగాహన అభ్యసనం వేగం, సి ఏకాగ్రత లోపం. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చారు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఏ మరియు బి సరైనవి, ఆప్షన్ 2 బి మరియు సి సరైనవి, ఆప్షన్ 3 ఏ మరియు సి సరైనవి, ఆప్షన్ 4 ఏ మరియు ఏ, బి మరియు సి సరైనవి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఏ మరియు సి సరైనవి. ఏ వచ్చేసి త్వరగా అసహనాన్ని ప్రదర్శించే స్వభావము, సి వచ్చేసి ఏకాగ్రత లోపం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3.
ఏ మరియు సి. క్వశ్చన్ నెంబర్ 34, క్రింది వాటిలో సరి అయిన జత. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఆర్మీ ఆల్ఫా పరీక్ష అశాబ్దిక పరీక్ష, ఆప్షన్ 2 ఆర్మీ బీటా పరీక్ష శాబ్దిక పరీక్ష, ఆప్షన్ 3 ఆర్మీ ఆల్ఫా పరీక్ష సమూహ పరీక్ష, ఆప్షన్ 4 సైమన్ బీనే పరీక్ష అశాబ్దిక పరీక్ష. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఆర్మీ ఆల్ఫా పరీక్ష సమూహ పరీక్ష. క్వశ్చన్ నెంబర్ 35, తరగతి గదిలో ఉపాధ్యాయుడు చరిత్రలోని మహామహుల జీవిత ఘట్టాలను నాటకీకరణ చేస్తూ వైకారియస్ విధానం ద్వారా విషయ నిర్మితం చేయగలిగిన పద్ధతి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పరిశీలన అభ్యసనం, ఆప్షన్ 2 స్వీయ బోధన సిద్ధాంతం, ఆప్షన్ 3 సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం, కార్యక్రమయుత అభ్యసనం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 పరిశీలన అభ్యసనం. క్వశ్చన్ నెంబర్ 36, సరి అయిన అభ్యసన ప్రక్రియను తెలియజేయునది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పుట్టిన తర్వాత శిశువు ఆకలి వేయగానే వాడే పదము, ఆప్షన్ 2 వయసు పెరిగే కొలది శిశువు శరీరంలో జరిగే పరిణతి మార్పులు, ఆప్షన్ 3 కుటుంబ సభ్యులందరి నుంచి ప్రత్యేకించి తన తల్లిని గుర్తించడం, ఆప్షన్ 4 నడిచే సందర్భాలలో శిశువు జారిపడడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 కుటుంబ సభ్యులందరినీ, ఆప్షన్ 3 కుటుంబ సభ్యులందరి నుంచి ప్రత్యేకించి తన తల్లిని గుర్తించడం. క్వశ్చన్ నెంబర్ 37, వర్ణించిన ప్రవర్తనకు సంబంధించి సరిగ్గా జతపరచబడిన రక్షక తంత్రాన్ని గుర్తించండి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వ్యక్తి తన అచేతన కోరికకు వ్యతిరేకంగా ఆలోచించడం మరియు చేయడం, హేతుకీకరణము. ఆప్షన్ 2 వ్యక్తి తన అసంబద్ధ ప్రవర్తనను సమర్థించుకోవడం, ప్రతిచర్య నిర్మితి. ఆప్షన్ 3 తన జీవితంలోని ప్రారంభ దశలోని ప్రవర్తనకు తిరోగమించడం, ప్రతిగమనం. ఆప్షన్ 4 తన లోపాన్ని పూడ్చడానికి విపరీతమైన శక్తిని వినియోగించడం, దమనం. దీంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 తన జీవితంలోని ప్రారంభ దశలోని ప్రవర్తనకు తిరోగమించడం, ప్రతిగమనం. క్వశ్చన్ నెంబర్ 38, విలక్షణ సమూహానికి చెందిన పిల్లలు ఎవరనగా? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఏదైనా రంగంలో అసాధారణ ప్రతిభ కలిగి ఉన్నవారు. ఆప్షన్ 2 మందకొండిగా లేక వెనుకబడి ఉన్నవారు. ఆప్షన్ 3 విద్యా విషయక సాధనలో వెనుకబడి ఉన్నవారు. ఆప్షన్ 4 వైద్యపరంగా కానీ మానసికంగా కానీ సాధారణ పిల్లల నుండి వేరుగా ఉన్నవారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 వైద్యపరంగా కానీ మానసికంగా కానీ సాధారణ పిల్లల నుండి వేరుగా ఉన్నవారు. క్వశ్చన్ నెంబర్ 39, నీవు పనిచేస్తున్న పాఠశాలలో ఒక విద్యార్థి గుర్తింపు కోసం వస్త్రధారణ అలంకరణపై బాలికలు బాలుర కంటే ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నాడు. అయితే ఈ లక్షణాలను కౌమార దశలో ఏ లక్షణంగా చెప్పవచ్చు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మానసిక లక్షణం, ఆప్షన్ 2 శారీరక లక్షణం, ఆప్షన్ 3 ఉద్వేగ లక్షణం, ఆప్షన్ 4 సామాజిక లక్షణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 మానసిక లక్షణం. క్వశ్చన్ నెంబర్ 40, రాధాకృష్ణ అను విద్యార్థి ఉక్త లేఖనం ఎక్కువ సార్లు రాయడం ద్వారా భాషలో వ్రాత దోషాలు లేకుండా రాయడం నేర్చుకోగలిగిన ఇందులో జరిగిన అభ్యసనం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 శాస్త్రీయ నిబంధనం, ఆప్షన్ 2 యత్నదోష అభ్యసనం, ఆప్షన్ 3 కార్యసాధక నిబంధన, ఆప్షన్ 4 అంతర్దృష్టి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 యత్నదోష అభ్యసనం. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఉపయోగకరమైన వీడియోస్ అన్ని వర్గాల వారికి, SA, SGT అన్ని సబ్జెక్టుల వారికి ఉపయోగపడే విధంగా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. వాటిని ఉపయోగించుకోండి. ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి.